శ్రీకాకుళం జిల్లాలో ఎన్నికల వేడి రాజుకుంది. ఎండలను లెక్క చేయకుండా అభ్యర్థులు ప్రచారంలో జోరు పెంచారు. జిల్లాలో ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కు టికెట్ కేటాయించడం ఆయన పార్టీ శ్రేణులు, కుటుంబీకులతో కలిసి ప్రచారం కొనసాగిస్తున్నారు. ఆ పార్టీలో ఉన్న లుకలుకలను కప్పిపుచ్చుకునేందుకు పాట్లు పడుతున్నారు. ఎచ్చెర్ల బీజేపీకి టికెట్ కేటాయించడంతో తొలుత టీడీపీ నేతలు గుబనంగా ఉండడంతో వార్ వన్ సైడ్ అని భావించారు. మారిన రాజకీయ సమీకరణాలతో కూటమిని గెలిపించేందుకు సై అంటూ టీడీపీ జన సైనికులు ముందుకు కదలడంతో ఎచ్చెర్ల రాజకీయం రసవత్తరంగా మారింది. గ్రామ గ్రామాల్లో కలిసి వెళ్తుండటంతో టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు కలిసి ముందుకు వెళుతుండటంతో ఆయా పార్టీ శ్రేణులలో జోష్ మొదలైంది. గతంలో టీడీపీతో కలిసి ప్రయాణం చేసిన నడుకుదిటి ఈశ్వర్రావు 2019 ఎన్నికల్లో తరువాత బీజేపీలో చేరిన రాజకీయాలకు అతీతంగా పార్టీ శ్రేణులతో టచ్లో ఉండటంతో కలియ తిరిగేందుకు దోహదపడుతుంది. పొత్తులో భాగంగా ఎచ్చెర్ల నియోజకవర్గం కమలం పార్టీ పోటీకి నిలబడింది. దీంతో ఈశ్వర్రావు సామాజిక వర్గాన్ని లెక్కలు వేసుకుని కొందరు టీడీపీకి దక్కలేదని మరికొందరు డైలమాలో పడి ముందుకు కదలలేదు. అయినా ఎన్ఈఆర్ తనకు గత 10 ఏళ్లుగా ఆ ప్రాంతంలో రాజకీయ పార్టీ నేతలతో సత్సంబంధాలున్న నేపథ్యంలో పార్టీ కేడర్తో తనే స్వయంగా కలవడం ప్రారంభించారు. టీడీపీ నేతలు సైతం పొత్తులో భాగంగా బీజేపీకి టికెట్ కేటాయించినా అందుకు ఆ ధర్మంతో ముందుకు వెళ్లడంతో పార్టీని అధినేత చంద్రబాబు నాయుడు గౌరవించిన వారమవుతామని, పక్క నియోజకవర్గాలలో అక్కడి టీడీపీ అభ్యర్థిని గెలిపించేందుకు బీజేపీ జన సైనికులు సహాయపడతారని భావించి రంగంలో దిగారని చెప్పుకుంటున్నారు. లావేరు, జి సిగడాం, ఎచ్చెర్ల, రణస్థలం మండలాలకు చెందిన టీడీపీ కేడర్ గతంలో టీడీపీని గెలిపించేందుకు శ్రమించిన మాదిరిగా మేము సైతం అంటూ అంతా ప్రచారంలో దిగారు. ఇప్పటి వరకు వైసీపీ ప్రచారంలో ముందుండడం, కూటమిలో కలిసి రాకపోవడంతో గ్రామ స్థాయిలో కొంత డైలమాలో ఉండేది. ఇప్పుడు కూటమి నేతలు కలిసి ప్రచారంలో దిగడంతో ఇక ప్రజలు, అభ్యర్థులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలపై బ్యారేజు వేసుకోవలసిన పరిస్థితి తలెత్తింది. నిన్నటి వరకు సామాజిక వర్గమని లెక్కలు వేసిన వారంతా ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ అమలు చేసే పథకాలు కరోనా సమయం నుంచి ఉచితంగా అందిస్తున్న
సేవలు కాళీకృష్ణ, సేవలు కాళీకృష్ణ, సేవలు కాళీకృష్ణ మనోడు కోటి వాహనం రండి వాహన్ కారణం వేస్తుంది.
అందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని పక్కన పెట్టేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ప్రజల సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రాష్ట్రానికి జరుగుతుందని ప్రగాఢ నమ్మకం ఈ 5 సంవత్సరాల కాలంలో చూశారు ప్రజలు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం అయిపోయిన వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టి ఆర్థిక పురోగతి సాధించే విధిగా ముందుకెళ్తాం అని గట్టిగా చెప్తూ, మమ్మల్ని గెలిపించడానికి పత్రికా సోదరులు, మీడియా మిత్రులైన మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎచ్చెర్ల నియోజకవర్గ అభివృద్ధి కావాలంటే కమలం గుర్తుపై ఓటేసి ఎన్ఈఆర్ని గెలిపించాలి, సైకిల్ గుర్తుపై ఓటేసి ఎంపీగా కలిసి అప్పలనాయుడు గారిని గెలిపించాలని మా యొక్క నినాదం, ప్రజల యొక్క వాణి మీరు మీ మాధ్యమాల ద్వారా ప్రజలకు చేరవేస్తారని మిమ్మల్ని కోరుతూ ఈ సమావేశానికి చేసిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు నా సోదరులు ఎంపీ అభ్యర్థి కలిసి.